శ్రీ గురుభ్యో నమః. మన అఖండ భారతావనిలో, మన వేద భూమిలో పరమేశ్వరుడు ద్వాదశ జ్యోతిర్లింగాలుగా ఆవిర్భవించాడు. ఈ ద్వాదశ జ్యోతిర్లింగంలో మొట్టమొదటిది సోమనాథ్. ఇది సోమనాథ్ నందు కలదు. ఈ సోమనాథ్ గుజరాత్ రాష్ట్రం నందు కలదు. సౌరాష్ట్ర దేశే విశదేతి రమ్యే జ్యోతిర్మయం చంద్రకళావతంసం భక్తి ప్రధానాయ కృపావతీర్ణం తం సోమనాథం శరణం ప్రపద్యే. మన దేశంలో మొదటి జ్యోతిర్లింగంపై నిర్మించిన దేవాలయం సోమనాథ దేవాలయం. ఈ దేవాలయానికి సుదీర్ఘమైన విశిష్టమైన చరిత్ర ఉన్నది. కృతయుగం నుండి ఈ దేవాలయం ఉందని పురాణాలు ఘోషిస్తున్నాయి. రామాయణ కాలంలో రావణుడు ఇక్కడ తపస్సు చేసి శంకరునికి తన దశ శిరస్సులను సమర్పించాడట. ద్వాపర యుగంలో ఈ జ్యోతిర్లింగాన్ని శ్రీకృష్ణ భగవానుడు ఆరాధించాడట. ఈ దేవాలయాన్ని విదేశీ మహమ్మదీయ రాజులు ఎన్నిసార్లు ధ్వంసం చేసినా తిరిగి పునర్నిర్మించారు. మహమ్మద్ బిన్ ఖాసిం, గజనీ మహమ్మద్, అల్లావుద్దీన్ ఖిల్జీ, ఔరంగజేబు తదితరులు సోమనాథ దేవాలయాన్ని, అందులో శివలింగాన్ని ధ్వంసం చేశారు. ఎన్నోసార్లు విధ్వంసానికి గురైన ఈ దేవాలయం పునర్నిర్మితమయ్యి భారతదే జాతి చైతన్యానికి, పట్టుదలకు ప్రతీకగా నిలిచింది. ఎంతోమంది చరిత్రకారులు సోమనాథ దేవాలయం భారతీయుల ఆత్మవిశ్వాసానికి, వారికి దేశ భవితలో ఉండే విశ్వాసానికి శాశ్వత చిహ్నం అంటారు. భారతీయులందరికీ అత్యంత ప్రీతిపాత్రమైన దేవాలయాల్లో సోమనాథ దేవాలయం ఒకటి. గజనీ మహమ్మద్ వెంట వచ్చిన రచయిత అల్ బెరూనీ మహమ్మదీయులకు మక్కా ఎంత పవిత్రమైందో భారతీయులకు సోమనాథ దేవాలయం అంత పవిత్రమైంది అని కొనియాడారు. ఆలయ నిర్మాణం వెయ్యి తొమ్మిది వందల నలభై ఏడులో మన దేశం స్వతంత్ర దేశముగా అవతరించే నాటికి సోమనాథ ఆలయం పూర్వ వైభవాన్ని కోల్పోయి శిథిలాల కేంద్రంగా శిథిలాల కేంద్రంగా మిగిలిపోయింది. ఆ దురవస్థ నుండి దేవాలయాన్ని దూరం చేసి ఆ క్షేత్రానికి పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి కృషి ప్రారంభమయ్యింది. ఆ కార్యక్రమంలో ఆనాటి కేంద్ర ప్రభుత్వంలో ఉప ప్రధాని అయిన సర్దార్ వల్లభాయ్ పటేలు, కేంద్ర మంత్రివర్గంలో అయిన ఆయన అనుచరుడు కనభ కనభయాలాల్ ముల్టీ ముఖ్య పాత్ర వహించారు. వెయ్యి తొమ్మిది వందల ఏ యాభై మే పదవ తేదీ సోమనాథ దేవాలయాన్ని పునర్నిర్మాణం ప్రారంభమైంది. దేశంలోని కొంతమంది నాయకులు దేవాలయ శిథిలాలను మ్యూజియంలో భద్రపరచాలని, ఆ శిథిలాలను భద్రపరిచే బాధ్యత పురావస్తు శాఖకు అప్పగించాలని సూచించారు.
ప్రజల పట్టుదలతో, ప్రభుత్వ సహకారంతో దేవాలయ పునర్నిర్మాణం పూర్తి అయింది. వెయ్యి తొమ్మిది వందల యాభై ఒకటి మే పదకొండవ తేదీన మన దేశ ప్రథమ రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ కరత కరక కరకమలాలతో నూతన సోమనాథ దేవాలయంలోని శివలింగానికి శివలింగానికి శాస్త్రోక్తంగా ప్రాణప్రతిష్ఠ జరిగింది. దాదాపు వెయ్యి సంవత్సరాల విధ్వంసానికి గురైన సోమనాథ దేవాలయ ప్రాచీన వైభవ పునరుద్ధరణ జరిగింది. పురాణ ప్రాశస్త్యం. సోమనాథ క్షేత్రానికి పూర్వ ప్రభాస క్షేత్రం అని పేరు ఉండేది. భాస్కర తీర్థం, అర్కతీర్థం అనే పేర్లు కూడా ప్రాచీన కాలంలో ఈ క్షేత్రానికి ఉండేవి. సోమనాథ ప్రాశస్త్యాన్ని మత్స్య, వామన, గరుడ, శివ తదితర పురాణాల్లో కొనియాడారు. పూర్వం దక్ష ప్రజాపతి తన ఇరవై ఏడుగురు కుమార్తెలను చంద్రుడికిచ్చి వివాహం చేశాడట. ఆ కుమార్తెల పేరు ఇరవై ఏడు నక్షత్రాల పేర్లు. వారిలో చంద్రుడికి రోహిణి పట్ల చాలా ప్రేమ ఉండేది. రోహిణిని ఇతర భార్యల కంటే ఎక్కువగా ప్రేమించడం వల్ల ఇతర ఆరుగు ఇరవై ఆరుగురు తమ తండ్రి దక్ష ప్రజాపతికి తమ కష్టాలను వివరించుకున్నారు. ఆపై దక్ష ప్రజాపతి చంద్రుడిని మందలించి అందరి భార్యలను సమానంగా చూసుకోమని సూచించాడు. కానీ చంద్రుడు ఆ హితవులను పాటించక రోహిణిని అత్యంత ప్రేమతో చూసుకుంటూ ఇతర భార్యలకు దూరంగా ఉన్నాడు. ఈ పరిస్థితిని దక్షుడికి తన ఇరవై ఆరుగురు కుమార్తెలు విన్నవించుకోగా ఆయన ఆగ్రహంతో చంద్రుని, నీవు కుష్ఠువ్యాధితో బాధపడువుగాక నీవు కుష్ఠువ్యాధితో బాధపడుతువుగాక అని శపించాడు. శాపగ్రస్తుడైన చంద్రుడి కాంతి క్షీణించి ప్రపంచంలో అంతటా విపరీత పరిస్థితులు ఏర్పడ్డాయి. వర్షాలు పడకపోవడం, తీవ్రమైన కరువులు సంభవించడం, చాలామంది వ్యాధిగ్రస్తులు కావడం, అనేక అకాల మరణాలు కలగడం వంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ తీవ్ర పరిమాణాల నుండి తమను కాపాడాలని ఋషులు, దేవతలు బ్రహ్మదేవునికి మొరపెట్టుకున్నారట. అందుకు బ్రహ్మదేవుడు చంద్రుడు పవిత్రమైన ప్రభాస తీర్థానికి వెళ్ళి అక్కడ తీవ్రమైన శివ ధ్యానాన్ని చేస్తే శివుడు చంద్రుడి శాపముక్తిని చేస్తాడని తెలిపాడట. అప్పుడు చంద్రుడు ప్రభాస క్షేత్రానికి వెళ్ళి అక్కడ త్రయంబక మంత్రం జపిస్తూ ఘోరమైన తపస్సు చేశాడు. అందుకు పరమేశ్వరుడు కనికరించి చంద్రునికి ప్రత్యక్షమైనప్పుడు తనను పీడిస్తున్న కుష్టి వ్యాధి నుండి విముక్తుడిని కావించమని చంద్రుడు పరమేశ్వరుని కోరుకుంటాడు. అప్పుడు పరమేశ్వరుడు చంద్రుని అనుగ్రహించి, కృష్ణపక్షంలో నీవు క్షీణిస్తావు, కానీ శుక్లపక్షంలో నీ కాంతి దినదినం పెంపొందుతుంది అని చంద్రునికి వరాన్ని ప్రసాదిస్తాడు. ఆ విధంగా చంద్రుడు శాప విముక్తుడైన తర్వాత దేవతలు, ఋషులు పరమేశ్వరుడిని పార్వతీ ద్వాదశ జ్యోతిర్లింగాలు సమేతంగా ప్రభాస్ క్షేత్రంలోనే ఉండమని వేడుకుంటారు. అందుకు సంబంధించి చంద్రుడికి ఇంకొక పేరైన సోమనాథనామంతో అక్కడ పరమేశ్వరుడు జ్యోతిర్లింగంగా స్వయంగా ప్రకాశిస్తాడు. అప్పటి నుండి ఈ క్షేత్రానికి సోమనాథ క్షేత్రం అని పేరు వచ్చింది. కృతయుగంలో ఈ దేవాలయం బంగారు దేవాలయంగా ఉండేదట. త్రేతాయుగంలో రావణాసురుడు దీనిని వెండితో నిర్మించాడని, ద్వాపర యుగంలో కృష్ణ భగవానుడు ఈ దేవాలయాన్ని చెక్కతో కట్టించాడని అంటారు. కలియుగంలో అనేక దండయాత్రలకు గురి కావడం, తిరిగి పునర్నిర్మించడం ఎన్నోసార్లు జరిగింది. ఈ సోమనాథ దేవాలయానికి మార్గం సోమనాథ ప్రస్తుతం గుజరాత్ గుజరాత్ రాష్ట్రంలోని సౌరాష్ట్ర ప్రాంతంలో ఉంది. సోమనాథ్కు సమీప రైల్వే స్టేషన్ వీరావల్. గుజరాత్లోని అహ్మదాబాదు, రాజ్కోట్ తదితర ముఖ్య పట్టణాల నుండి వీరావల్కు బస్సులు ఉన్నాయి. అహ్మదాబాద్ నుండి సోమనాథ్ నాలుగు వందల పదహారు కిలోమీటర్లు, రాజ్కోట్ నుండి రెండు వందల కిలోమీటర్లు. హైదరాబాద్ నుండి రాజ్కోట్కు రైలు ఉంది. ఇది ప్రస్తుతం వారానికి రెండు రోజులు మాత్రమే, మంగళ శనివారాలు హైదరాబాద్ నుండి బయలుదేరుతుంది. ఇందులో రాజ్కోట్ వరకు వెళ్ళి అక్కడ నుండి వీరావల్కు బస్సులో వెళ్ళవచ్చును. హైదరాబాద్ నుండి రాజ్కోట్కు రైలు ప్రమాణం సుమారు ముప్పై గంటలు. విజయవాడ నుండి కూడా అహ్మదాబాద్కు రైలు ఉంది. వీరావల్కు రాజ్కోట, అహ్మదాబాద్ అహ్మదాబాద్ నుండి రైళ్లు ఉన్నాయి. కానీ ఆ రైలు ప్రయాణం కంటే రాజ్కోట్ నుండి బస్సులో వెళ్ళడం సులభ మార్గం. వీరావల్ నుండి సోమనాథ్కు ఆరు కిలోమీటర్లు. వీరావల్ నుండి సోమనాథ్కు బస్సులు, ఆటోలు, టాంగాలు ఉన్నాయి. వాతావరణం అక్కడ సోమనాథ్ అరేబియా సముద్ర తీరంలో ఉంది. జ్యో ద్వాదశ జ్యోతిర్లింగాలలో రెండు మాత్రమే సముద్ర తీరంలో ఉన్నాయి. అవి సోమనాథ్ జ్యోతిర్లింగం, రామేశ్వరంలోని జ్యోతిర్లింగం. సముద్ర తీరంలో ఉండటం వల్ల ఇక్కడ ఎండాకాలంలో ఎండ కానీ, చలికాలంలో చలి కానీ ఎక్కువగా ఉండదు. అయితే గాలిలో తేమ ఎక్కువ ఉండటం వల్ల ఎండాకాలంలో ఒంటికి బాగా చెమట పుడుతుంది. వసతి సోమనాథ్లో ఉండటానికి సోమనాథ్ దేవాలయం కమిటీ వారి ధర్మశాలలు ఉన్నాయి. గదులలో వసతులను బట్టి రోజువారీగా బాడుగలు చెల్లించవలసి ఉంటుంది. ఇక్కడ ఉండటానికి హోటళ్ళు కూడా ఉన్నాయి. సోమనాథ దేవాలయ ముఖద్వారాన్ని దిగ్విజయ ద్వారం అంటారు. ఈ ద్వారం దగ్గర ఈ ఆలయ నిర్మాణానికి ముఖ్య కారకుడైన సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం ఉంది. ఆలయ విశేషాలు. సోమనాథ్ దేవాలయం ఉదయం ఐదున్నర గంటల నుండి రాత్రి తొమ్మిదిన్నర గంటల వరకు వరకు భక్తుల సందర్శనార్థం తెరిచి ఉంటారు. ఇక్కడ ఉదయం ఏడు గంటలకు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు, రాత్రి ఏడు గంటలకు జరిగే హారతి పూజా కార్యక్రమాలు ఎక్కువ మంది భక్తులను ఆకర్షిస్తాయి. ఇక్కడ జ్యోతిర్లింగం అన్ని జ్యోతిర్లింగాలలో పెద్దది. వెయ్యి తొమ్మిది వందల యాభైలో పునర్నిర్మితమైన ఈ దేవాలయం ఎంతో సుందరంగా ప్రాచీన ఆధునిక శిల్పకళల నిలయంగా భావి భాసిస్తుంది. ఇక్కడ శివలింగాన్ని ఎవరు ఎవరిని ముట్టుకోనివ్వరు. నూతనంగా నిర్మించిన సోమనాథ మందిరాన్ని మహామేరు అని కూడా పిలుస్తారు. ఆలయంలోనే మహిషాసురమర్దిని శిల్పం, సూర్య భగవానుని శిల్పం, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల శిల్పాలు కూడా ఉన్నాయి. దేవాలయ రెండు మూడు అంతస్తులలో ప్రాచీన సోమనాథ ప్రభావాన్ని సోమనాథ ప్రభావాన్ని చూపించి చూపించే మనోహర దృశ్యాలున్నాయి. నూతన శివాలయానికి దగ్గరగా ప్రాచీన శివాలయం ఒకటి ఉంది. ఇది పద్దెనిమిదవ శతాబ్దంలో ఇండోర్ రాణి అహల్యాబాయిచే నిర్మించబడ్డది. చాలామంది భక్తులు అభిషేకాలు ఈ శివాలయంలో చేస్తారు. ఉదయం ఐదున్నర గంటల నుండి రాత్రి తొమ్మిదిన్నర వరకు అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ పూజారులు ఈ అభిషేకాలకు ఏర్పాట్లు చేస్తారు. వీటికి గాను వంద రూపాయల నుండి మూడు వందల వరకు తీసుకుంటారు. అభిషేకాలు జరుపుతూ ఉంటారు. ఇక్కడ శివలింగం కూడా ఎత్తైనది. పానవట్టం విశాలమైనది. గర్భగుడిలోనే పార్వతీదేవి, వినాయక విగ్రహాలు ఉన్నాయి. గర్భగుడిలో శివలింగం చుట్టూ ప్రదక్షిణ చేయడానికి వీలు కాదు. పూర్వం సోమనాథ జ్యోతిర్లింగ అభిషేకానికి గంగా జలాన్ని ఉపయోగించేవారట. కాశ్మీర్ నుండి వచ్చిన పుష్పాలతో పూజలు జరిపేవారట. ఇక్కడ ఆ రోజుల్లో మూడు వంద మూడు వందల మంది గాయకులు, ఐదు వందల మంది నృత్యకారులు, రెండు వేల మంది పురోహితులు ఉండేవారట. ఆ రోజుల్లో దేశంలో అత్యంత సంపన్నమైన సంపన్నమైన దేవాలయంగా సోమనాథ దేవాలయం ప్రసిద్ధి చెందింది. సూర్యాస్తమయంలో కానీ సముద్ర తీరంలో సోమనాథ మందిరం దగ్గరగా కూర్చొని సముద్రాన్ని, దేవాలయాన్ని వీక్షించడం ఒక దివ్యానుభూతి. ఈ పవిత్రమైన ప్రదేశంలో ధ్యానం చేసుకోవడం ఒక గొప్ప ఆధ్యాత్మిక అనుభవం. భక్తితో జ్యోతిర్లింగ మహిమ తలుచుకుంటూ ఇక్కడ ప్రాచీన మందిరంలో కానీ నూతన మందిరంలో కానీ ఎంతసేపు గడిపినా కాలం నడుస్తున్నట్లు అనిపించదు. ఈ పవిత్ర పుణ్యక్షేత్రంలో భక్తులు పారవస్యంతో ప్రాపంచిక విషయాలను మర్చిపోయే విశేష ఆధ్యాత్మిక వాతావరణం ఉంది. సోమనాథ జ్యోతిర్లింగాన్ని చూడాలనుకోవడం, అక్కడికి వెళ్ళడం, ఆ దేవాలయాన్ని జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవడం, ఏకాగ్రతతో చిత్తశుద్ధితో పరమేశ్వరుని ఆరాధించడం ఎంతో పుణ్యాన్ని ఆర్జించుకోవడమే. సోమనాథుని దర్శించి పూజించిన వారికి మనోవాంఛలను తీరుతాయని, వారి సకల దోషాలు పరిహారం అవుతాయని శివపురాణంలో పేర్కొనబడింది. సోమనాథుని అనుగ్రహం వలన భయంకర వ్యాధులు కూడా పటాపంచలవుతాయని, దారిద్ర్య దుఃఖాలు అంతరిస్తాయని, భార్యాభర్తల మధ్య అన్యోన్యత సమకూరుతుందని శివపురాణంలో ప్రస్తుతించబడింది. దర్శనీయ స్థలాలు. సోమనాథ్లో జ్యోతిర్లింగ దేవాలయం కాకుండా చూడవలసిన స్థలాలు ఉన్నాయి. అందులో త్రివేణి సంగమం ఒకటి. సరస్వతి, కపిల, హిరణ్య నదుల కలయిక ఈ త్రివేణి సంగమం. ఈ త్రివేణి సంగమంలోనే చంద్రుడు స్నానం చేసి తపస్సు చేశాడట. అందువలన ఈ త్రివేణి సంగమానికి చాలా మహిమ ఉందని, భయంకరమైన వ్యాధులు కూడా నయమవుతాయని అన్న నమ్మకం భక్తులకు ఉంది. ఇక్కడ పరశురాముడు ధ్యానం చేసి చేసిన పవిత్ర స్థలం కూడా ఉంది. సోమనాథ్లో ప్రాచీన దేవాలయాలను, అవశేషాలను, చారిత్రక వస్తువులను భద్రపరిచిన మ్యూజియం కూడా ఇక్కడ సందర్శించవలసిన ఇంకొక ప్రదేశం. ఆది శంకరాచార్యులు స్థాపించిన శారదా మఠం. ఈ మఠంలోనే ఆది శంకరాచార్యుల వారి విగ్రహం, దేవతల విగ్రహాలు, ద్వాదశ జ్యోతిర్లింగాల నమూనా ప్రదర్శన ఉన్నాయి. సోమనాథ్ సమీపంలోని భాలుకానాథ్ ఉంది. ఇది వీరావల్ సోమనాథ్ మధ్య ఉంది. భాలుకానాథ్ కృష్ణ పరమాత్మ నిర్యాణం చెందిన ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఒక చెట్టు దగ్గర విశ్రాంతి విశ్రాంతి తీసుకుంటుండగా కృష్ణుడు జారుడనే ఒక బోయవాడు వేసిన బాణం గుచ్చుకొని కృష్ణుడు పరమపదించాడు. ఈ స్థలంలో ఒక మందిరం ఉంది. ఇందులో కృష్ణుడి విగ్రహం, కృష్ణుడిపై బాణం సంధించి బోయవా సంధించి బోయవాని విగ్రహం కూడా ఉన్నాయి. కృష్ణుడి పాదాన్ని జింక కన్నుగా భ్రమించి బోయవాడు బాణం వేశాడట. బాణం వేసింది కృష్ణుడి వలన స్థలానికి దాదాపు మూడు కిలోమీటర్లు దూరం ఉంది. బోయవాడు తన తప్పిదాన్ని గుర్తించి కృష్ణుడిని క్షమించమని మోకరిల్లుతున్న భంగిమలో బోయవాని విగ్రహం కృష్ణ పరమాత్మ విగ్రహానికి ఎదురుగా ఉంది. ఏ చెట్టు కింద కృష్ణుడు విశ్రాంతి తీసుకున్నాడో ఆ చెట్టు కింద చెట్టు ఇప్పటికీ ఇక్కడ ఉంది. ఒక కథనం ప్రకారం కృష్ణుడికి బాణం తగిలిన తర్వాత బాలుకానాథ్ నుండి ప్రభాస తీర్థానికి, అంటే సోమనాథ్లోని త్రివేణి సంగమానికి వెళ్ళి అక్కడ కన్ను మూశాడట. ఆయనకు అర్జునుడు ఇక్కడ అంత్యక్రియలు జరిపాడట. సోమనాథ్లో పాండవ గుహలు కూడా ఉన్నాయి. ఆ గుహల్లో పాం పంచపాండవులు తమ అజ్ఞాతవాసంలో ఉన్నారట. ఈ గుహలు చాలా చిన్నవి, సన్నవి. గుహల్లో ఒకరు ప్రవేశించడం కూడా కష్టమే. సోమనాథ్ చుట్టుపక్కల ఉన్న స్థలాలన్నీ ఆటోలో వెళ్ళి దర్శించడానికి సౌకర్యాలు ఉన్నాయి. ఆటోలో వెళ్ళి చూడవచ్చు.
ప్రతి ఒక్కరికి సోమనాథ్ క్షేత్రానికి వెళ్ళి అక్కడ జ్యోతిర్లింగాలను దర్శించి పూజించడం ఎంతో జీవితంలో లభించే ఒక మహద్భాగ్యం. అందరికీ ఈ అదృష్టం లభించకపోయినా కనీసం ఈ క్షేత్రాన్ని గురించి చదివి తెలుసుకొని సోమనాథుని ప్రార్థించిన పుణ్యం ప్రాప్తిస్తుందని భావించవచ్చు. ఓం నమః శివాయ.